సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే ఔట్. నేటి వార్తల్లో ఆసక్తికరమైన వార్త, రాజ్యాంగంలో కొత్త సవరణ అనేది వచ్చింది. అధికారంలో ఉన్న సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, వాళ్ళు గనక ఏదన్నా నేరం రుజువై, వారు నేరం రుజువై నేరారోపణ గనక వారిపైన కోర్టు కనుక శిక్ష కనుక విధించినట్టయితే వాళ్ళు 30 రోజులు గనక జైల్లో ఉండే పరిస్థితి వస్తే, జైలు నుంచి 31వ రోజుకు వచ్చిన వాళ్ళు అనుభవించినటువంటి పదవులు కానీ, వాళ్ళు అనుభవించినటువంటి రాజకీయ హోదా కానీ అంతా కూడా ఓం ఫట్. ఒక కొత్త సవరణ రాజ్యాంగంలో వినూతనంగా రావడం జరిగింది. జాగ్రత్త, రాబోయే పొలిటికల్ లీడర్స్ అయినా, ప్రస్తుతం పరిపాలన చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఈ చేసిన 5 సంవత్సరాల పరిపాలన కూడా మీరు చాలా జాగ్రత్తగా నేరారోపణ లేకుండా న్యాయవంతమైన పరిపాలన ప్రజలకు అందించే ఏర్పాటు చేయండి. ఏ చిన్న నేరం రుజువైనా ఏదైనా క్రిమినల్ కానీ సివిల్ కానీ కేసులై మీ దురదృష్టమో అదృష్టమో జైల్లో కనుక 30 రోజులు ఉంటే మీ పదవులన్నీ కూడా ఓం ఫట్. దానికి సంబంధించిన వార్తే ఈరోజు మనం చర్చిద్దాం. కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లు తెస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడానికి సాధ్యం కాని విపక్ష సీఎంలను తొలగించి అక్కడ అధికారం చేజించుకునే కుట్ర Abhishek Singvi చెప్పడం జరిగింది. Abhishek Singvi గారు ఏం చెప్తున్నారంటే, వీళ్ళు ఏది కొన్ని ప్రాంతాల్లో గెలిచే ముఖ్యమంత్రులను కానీ తర్వాత ఇతర నాయకులను కానీ ఆ ప్రాంతంలో వాళ్ళు ఓడిపోయేటట్టుగా వాళ్ళని అరెస్టులు, వాళ్ళ నేరారోపణ వాళ్ళపైన చేసి మళ్ళీ వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఓడిపోయే ఆ ప్రాంతాన్ని ఓడిపోయేటట్టు చేసి ఈ విధంగా అందుకోసం ఈ చట్ట సవరణ తీసుకొచ్చారని చెప్పేసి మన Abhishek Singvi గారు ఈ సవరణ, ఈ రాజ్యాంగ సవరణను వ్యతిరేకంగా చెప్పడం అనేది జరిగింది. అంటే విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లు తెస్తున్నారని చెప్పేసి ఈ Abhishek Singvi చెప్పడం అనేది జరిగింది. ఈ వార్తను ఇంకా బ్రీఫ్గా మనం చూసినట్టయితే 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్లే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులకు వర్తింపు. 5 ఏళ్లు ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లోనే రాజ్యాంగ సవరణ కేంద్రం సమాయత్తం. నేడు lok sabha లో 3 బిల్లులు ప్రవేశపెట్టనున్న అమిత్ షా. అనంతరం పార్లమెంటరీ కమిటీకి విపక్ష ప్రభుత్వాలు కూల్చే కుట్ర. ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు కాంగ్రెస్. ఇదంతా కూడా ఏమంటుందంటే పార్లమెంటరీ కమిటీ విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర అంటే ఇండియా కూటమి ఇతర పార్టీలో ఉన్న ప్రభుత్వాలను రాకుండా కూల్చడం కోసమే ఈ యొక్క చట్టాన్ని ఎన్డీఏ తీసుకొస్తుందని చెప్పేసి ఇండియా కూటమి చెప్పడం అనేది జరుగుతుంది. న్యూఢిల్లీ, ఆగస్టు 19. 5 సంవత్సరాల అంతకు మించి శిక్ష పడే అవకాశమున్న తీవ్రమైన క్రిమినల్ కేసులు అరెస్ట్ అయిన 30 రోజులు జైల్లో ఉంటే మంత్రులను 31వ రోజు పదవి నుంచి తొలగించే కీలక బిల్లు ఎన్డీఏ ప్రభుత్వం బుధవారం lok sabha లో ప్రవేశపెట్టనుంది. కేంద్రంలో ప్రధానమంత్రి మంత్రి సహా మంత్రులంతా, రాష్ట్రంలో ముఖ్యమంత్రి సహా మంత్రులంతా ఈ బిల్లును పరిధిలోకి వస్తారని, మంత్రిమండలి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తించే విధంగా బిల్లును రూపొందించారు. నేరారోపణతో అరెస్ట్ అయిన మంత్రులు రాజీనామా చేయాలని ఏ చట్టంలోనూ రాజ్యాంగ నిబంధనలోనూ లేదు. కానీ రాజీనామా చేయడం ప్రధానంగా వస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ గత ఏడాది మద్యం కుంభకోణంలో అరెస్టైన కేజ్రీవాల్ తొలిసారిగా ఈ సాంప్రదాయాన్ని ఉల్లంఘించారు. జైలు నుంచి ప్రభుత్వ పాలన చేసేందుకు ప్రయత్నించిన సుప్రీంకోర్టు చేతిలో చివాట్లు తిన్నారు. తమిళనాడులోను అరెస్టైన మంత్రి సెంధిల్ బాలాజీ విషయంలో సుప్రీంకోర్టు చివాట్లు వేయాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కావద్దనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తాజా బిల్లు తీసుకొస్తుందని భావిస్తున్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా బుధవారం 3 బిల్లులు lok sabha లో ప్రవేశపెట్టనున్నారు. అంటే మద్యం మత్తు కేసులో మన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత దాదాపు నెల 2 నెలలు మాత్రం ఉన్నారు. రాగానే మళ్ళీ రాజకీయ కలాపాలు చేద్దామని వెళ్తే అప్పుడు ఆయనను కోర్టు చివాట్లు పెట్టింది, నీకు అర్హత లేదని చెప్పేసి ఉన్నది. అంటే ఈ విధంగా కొన్ని కోర్టు ధిక్కారంగా కూడా చేయడం కూడా కరెక్ట్ కాదని చెప్పింది. అయితే ఈరోజు అమిత్ షా గారు 3 బిల్లులు పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారు. అవేంటి అంటే 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ఫస్ట్ వన్, సెకండ్ కేంద్ర పాలిత ప్రాంతాల సవరణ బిల్లు 2, మూడోది జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు. 3 బిల్లులు అరెస్ట్ అయిన మంత్రులను తొలగించేందుకు ఉద్దేశించినవి. మొదటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినవి కాగా, రెండోది కేంద్రపాలిత ప్రాంతాలది, మూడోది జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి సంబంధించినది. ఈ 3 బిల్లులను పార్లమెంట్లో అమిత్ షా ఈరోజు ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. అంటే వినూతనమైనటువంటి బిల్లు, మొదటి బిల్లు ఏమిటి అంటే నేరారోపణ, నేరం గనక నిర్ధారణ అయితే ఒకవేళ వాళ్ళు న్యాయస్థానం విధించిన శిక్ష నెల 2 నెలలు కనుక ఉన్నట్టయితే వాళ్ళు మరుసటి రోజు నుంచి వాళ్ళు రాజకీయ జీవితం కానీ పదవుల నుంచి వైదొలుగుతారు అనే ఒక నూతన చట్టాన్ని ఈరోజు ఆ బిల్లు అనేది మనకు ఈ వివిధ రాజకీయ పార్టీలకు, అధికార పార్టీలకు, ఎమ్మెల్యేలకు ఈ విషయాన్ని చెప్పడం అనేది జరుగుతుంది.
దీనికి సంబంధించిన వార్త బ్రీఫ్గా పేజీ నెంబర్ 2లో చూసినట్టయితే, సంయుక్త కమిటీ పరిశీలన పంపాలని అమిత్ షా తీర్మానానికి కూడా పెడతారు. ఈ బిల్లులు ప్రకారం వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉన్న మంత్రి రాజీనామా చేయకపోతే 31వ రోజున ఆటోమేటిక్గా అతని పదవి రద్దవుతుంది. అయితే ఆ నేరం 5 సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అర్హత ఉన్న నేరమే ఉండాలి. ఏకంగా ప్రధానమంత్రి పదవిని కూడా చేయబోయే చట్టం పరిధిలోకి తీసుకురావడం చర్చనీయాంశమైంది. ఎంత పెద్ద పదవైనా సరే 30 రోజుల తర్వాత కనుక ఉన్నట్టయితే ఆ పదవి నుంచి పదవి వీచడం అనేది రావడం అనేది జరుగుతుంది. విపక్షాలను బలహీనం చేసే కుట్ర కాంగ్రెస్, ఇదంతా ఒక కుట్రనట. అంటే వివిధ పార్టీలను, విపక్షాలను మొత్తం కూడా బలహీనపరచడానికి కోసమే ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని కాంగ్రెస్ పార్టీ అంటుంది. ప్రభుత్వం ప్రకటించిన 3 బిల్లులను తప్పుడు కేసుల ద్వారా ముఖ్యమంత్రులు తొలగించి విపక్షాలను బలహీనం చేసే కుట్రతో రూపొందించారని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగా ఈ బిల్లు తెస్తున్నారని మండిపడింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించలేని పరిస్థితుల్లో విపక్ష ముఖ్యమంత్రులను తొలగించడం ద్వారా అక్కడ అధికారాన్ని చేజిక్కించుకునే కుట్ర చేయడమే ఈ బిల్లు ఉద్దేశమని కాంగ్రెస్ అధికార ప్రతినిధి Abhishek Singvi అన్నారు. ఈ క్రమంలో అధికార పార్టీ ముఖ్యమంత్రిని ఒక్కరిని కూడా ముట్టుకోరని వ్యాఖ్యానించారు. ఈ మేరకు మంగళవారం రాత్రి ఆయన ట్వీట్ చేశారు. రాహుల్ గాంధీ ఓట్ అధికార యాత్ర నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఈ బిల్లును తీసుకొస్తున్నారని అన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఓట్ అనే ఒక యాత్ర చేస్తున్నాడు. న్యాయపరమైన ఓట్లు వేయాలి, ఒక వ్యక్తి ఒకే ఓటు వినియోగించుకోవాలనే ఒక ఆదర్శవంతమైనటువంటి యాత్ర అనేది ప్రారంభిస్తున్నాడు. ఆ యాత్రను డైవర్ట్ చేయడానికి, ప్రజల నుంచి డైవర్ట్ చేయడానికే ఈ కొత్త చట్టం అనేది ఎన్డీఏ తీసుకొస్తుందని, ఎక్కడైతే వీళ్ళు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులను కానీ మంత్రులను కానీ వివిధ పార్టీ నాయకులను కానీ వీళ్ళు ఏం వాళ్ళ జోలికి పోరని, మరి ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యమంత్రులపైన కానీ మంత్రులపైన కానీ వీళ్ళు అరెస్టులు చేయించి ఆయా స్థానాల్లో మళ్ళీ తిరిగి వీళ్ళు గెలుపొందడం కోసమే ఈ చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పేసి మన ఎవరు బాగా ఈ Abhishek Singvi గారు చెప్పడం అనేది జరిగింది. ఏది ఏమైనా కానీ ఇది రాజ్యాంగ సవరణలో ఒక నూతన సవరణ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భావితరాల్లో వచ్చేటువంటి నాయకులందరూ కూడా న్యాయపరంగా ధర్మపరంగా మీ పరిపాలన చేసుకోండి, ఎలాంటి అవినీతులకు కానీ డబ్బు కాశపడి ఆ డబ్బుకు లొంగి అవినీతులకు కానీ అక్రమాలకు కానీ పాల్పడితే ఒకవేళ చట్టం మాత్రం ఊరుకోదు. ఒకవేళ మీరు కనుక నెల రెండు నెలలు కనుక మీరు జైలు శిక్ష కనుక మీకు పడ్డట్టయితే మీ రాజకీయ జీవితమే మొత్తం కూడా ఏది శూన్యం అవుతుంది. కాబట్టి వచ్చే వాళ్ళందరూ కూడా ఇటువంటి చట్టాలపైన పూర్తి అవగాహనతోని ఉండి గెలిచిన వెంటనే న్యాయబద్ధమైన పరిపాలన, ధర్మబద్ధమైన పరిపాలన చేసే అవకాశాన్ని మీరు లక్షణాలను కానీ చేంజ్ చేసుకోండి. ఎందుకంటే చట్టం తన పని తాను ప్రశాంతంగా చేసుకుంటూ పోతుంది. దానికి బలయ్యేది మాత్రం అవినీతి చేసే నాయకులు ఎక్కువగా బలవుతారు. దానివల్ల మీ రాజకీయ జీవితమే సమాప్తం అవుతుంది.